ఈ రాత్రి నా దేవుని ప్రేమ ఇక్కడ నిలబడి ఉన్నది. ఈ రాత్రి దేవుని శక్తి ఇక్కడ నిలబడి ఉన్నది. ఈ రాత్రి దేవుని యొక్క హస్తము నేను దర్శిస్తుంది. నా మంచి కోరేదేదో నీవే నాకు అనుగ్రహించు, నీవు తప్ప ఎవరూ లేరిలా, నీవే కదా నా దిక్కు. నా మంచి కోరేదేదో నీవే నాకు అనుగ్రహించు, నీవు తప్ప ఎవరూ లేరిలా, నీవే కదా నా దిక్కు. నరమాత్రుడనో ప్రభువా నశించి పోనీకయ్యా, నరమాత్రుడనో ప్రభువా నశించి పోనీకయ్యా, నాశ నీవేనయ్యా, నీవు లేక నేలేనయ్యా, నాశ నీవేనయ్యా, నీవు లేక నేలేనయ్యా. అనంత జ్ఞాని, అనంత జ్ఞాని యేసయ్యా, యేసయ్యా. ఈ రాత్రి దేవుని ప్రేమ నిన్ను వెతుకుతుంది. ఈ రాత్రి నీ బలహీనతను ఒప్పుకొని క్రీస్తుకు నీ జీవితాన్ని ఇవ్వగలవా? కారు ద్రాక్షల జీవితాన్ని మానుకొని సంపూర్తిగా దేవుని చేతికి నువ్వు అప్పగించుకోగలవా? యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే దీర్ఘ శాంతమనే పంటలో నేను నిలబడి ఉన్నావు. దేవుడు నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు కనుకనే పెకిలించబడకుండా, అగ్నిలో పడవేయబడకుండా ఇంకా కాపాడబడుతూ ఉన్నావు. అదిగో అదిగో యేసు ఇక్కడ నిలిచి ఉన్నాడు.
ప్రాణమున్నంత వరకు
యేసయ్యా, నీ రక్తముతో నన్ను కడిగి పరిశుద్ధపరచు.
నిందలేని మనస్సాక్షితో నీతిగా నన్ను
ప్రాణమున్నంత వరకు పరిపూర్ణతలో ఎదిగించు, నిందలేని మనస్సాక్షితో నీతిగా నన్ను నడిపించు. యేసయ్యా, నీ కొరకు నన్ను నీతిగా నడిపించయ్యా. ప్రాణమున్నంత వరకు పరిపూర్ణతలో ఎదిగించు, నిందలేని మనస్సాక్షితో నీతిగా నన్ను నడిపించు. నీవు నన్ను గద్దించినచో నిన్నే నేను హత్తుకుంటా, నీవు నన్ను గద్దించినచో నిన్నే నేను హత్తుకుంటా.
హల్లెలూయా.
సాక్షిగా నీకై బ్రతికి సజీవయాగం నేనవుతా, సాక్షిగా నీకై బ్రతికి సజీవయాగం నేనవుతా.
Praise the Lord. హల్లెలూయా. దైవజనులందరూ కూడా డయస్ మీదకి రావాలని ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నాం. దైవజనులందరూ డయస్ మీదకి రావాలని ప్రేమతో తెలియపరుస్తున్నాం.
అనంత జ్ఞాని, అనంత జ్ఞాని యేసయ్యా, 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 యేసయ్యా. చప్పట్లు. యేసయ్యా, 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 యేసయ్యా,
స్తోత్రం, స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం.
యేసయ్యా, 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 యేసయ్యా. ఓలా నామా షబా రబా రబా.
విజయ్ కుమార్ గారు, ప్రకాష్ గారు డయాస్ మీదకి రావాలి. విజయ్ కుమార్ గారు, ప్రకాష్ గారు డయాస్ మీదకి రావాలి.
యేసయ్యా, యేసయ్యా. అదిగో అదిగో యేసయ్య నిన్ను దాటిపోక మునిపే, యేసయ్య నిన్ను దాటిపోక మునిపే, యేసయ్యా నీ రక్తముతో నన్ను కడిగి పరిశుద్ధపరచు.
అందరూ చప్పట్లు కొడదాం, దేవుని ఆహ్వానించుకుందాం ఈ రాత్రి వేళ.
ఈ రాత్రి ప్రతి బంధకాలు తెగిపడిపోబోతున్నాయి, ప్రతి కట్లు తెగిపడిపోబోతున్నాయి.
అవును, అవును యేసయ్యా, స్తోత్రం,
సాతాను కట్లు, అందుకనక బంధకాల కట్లు, యవనస్తుల యొక్క పాపేచ్ఛలు, యవనస్తుల యొక్క శరీరేచ్ఛలు ఈ రాత్రి తెగి పడిపోతున్నాయి. యేసు రక్తం ఇక్కడ నిలబడి ఉన్నది, యేసు రక్తం ఇక్కడ నిలబడి ఉన్నది.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా. ఓలా షదరా లాబా రాబా దోరా లాబా రికా బాబా బాబా.
స్తోత్రం, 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 స్తోత్రం.
అదిగో అదిగో దేవుని బలమైన అభిషేకం, అదిగో దేవుని బలమైన అభిషేకం, వరాలను అనుగ్రహించిన అభిషేకం, శక్తి మాకులను వినగలిగిన అభిషేకం, కాడి మాకులు విరగొట్టగలిగిన అభిషేకం, యవనస్తులు ప్రతిష్ఠించగలిగిన అగ్ని.
యేసురాజా మీకే స్తోత్రాలయ్యా, మీకే స్తోత్రం,
యేసయ్యా, ఓలా నామా షదరా లాబా రిబా.
స్తోత్రాలయ్యా, మీకే మహిమ.
యేసయ్యా.
ప్రతి వారిని మీరు దర్శించండి, మీ ఆత్మ చేత అభిషేకించండి నాయన.
యేసయ్యా. ఓ లా బాబా షదరా లాబా దోరా లాబా రిమా నాబా రాబా.
స్తోత్రం, స్తోత్రం. ఈ రాత్రి వేళ ఈ ప్రాంతాన్ని మీరు దర్శించండి.
భయపడకుము, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
సమూయేలు పాస్టర్ గారు కూడా డయాస్ మీదకి రావాలి.
దేవుని శక్తి ఇక్కడ నిలబడి ఉన్నది. ఓ లా నా మా శాందా రా లా బాబా.
సమూయేలు పాస్టర్ గారు.
ఈ రాత్రి దేవుని శక్తి ఇక్కడ నిలబడి ఉన్నది. దురా నా మా దీరా లా ఖా బా బాబా. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 23వ వచనం ప్రకారంగా, నా బాహుబలం ఏమైనా తక్కువైందా? నా మాట నీ ఎడల నెరవేరుతుంది లేదు, నీ ఇప్పుడు చూస్తావు. దేవుని బాహుబలం ఏమీ తక్కువ కాలేదు. ఈ రాత్రి దేవుని హస్తము నిన్ను పైకి లేవనెత్తబోతుంది. నీ పడిపోయిన స్థితిలోంచి దేవుడు నిన్ను పైకి లేవనెత్తబోతున్నాడు. పెంట కుప్పల మీద కూర్చున్న జీవితాలు, నాశనం అనే గోతిలోకి వెళ్ళడానికి సిద్ధపరచని జీవితాలు, కారు ద్రాక్షాలు కాస్తున్న జీవితాలు, అనగా ప్రత్యేకంగా యేసును వ్యతిరేకిస్తున్న జీవితాలు ఈ రాత్రి రక్తము చేత కడగబడుతున్నాయి, రక్తము చేత కడగబడుతున్నాయి. అదుగో యేసు రక్తం ఇక్కడ నిలబడి ఉన్నది. ప్రతి విధమైనటువంటి బలహీనతలు కడిగి శుద్ధీకరించడానికి, ప్రతి విధమైన బంధకాలను తెంచడానికి యేసు క్రీస్తు ప్రభు ఇక్కడ నిలబడి ఉన్నాడు. నోరు తెరిచి దేవుణ్ణి అడుగుదాం ఈ రాత్రి ఇంకా గట్టిగా. వెనుకున్న వాళ్ళు, చివరిలో ఉన్న వాళ్ళు, ఆ చివరి మెట్ట మీద కూర్చొని ఉన్న వాళ్ళు, రోడ్డు మీద ఉన్న వాళ్ళు, ఇటువైన వంటశాలలో ఉన్న వాళ్ళు, ఒక్కసారి పిలవండి ఒకసారి, యేసు యేసు.
యేసు
ఇంకా గట్టిగా యేసు యేసు.
యేసు.
ఈ రాత్రి నీవు నాకు కావాలి. ఇంకా గట్టిగా చెప్పాలి, ఈ రాత్రి నువ్వు నాకు కావాలి. నా ప్రతి పాపాన్ని నీ ఎదుట ఒప్పుకొనుచున్నాను. నీ రక్తము చేత నన్ను కడిగి పరిశుద్ధపరచండి. నా హృదయాన్ని నీకు అప్పగిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో నా హృదయములోనికి మిమ్ములను రక్షకుడుగా స్వీకరిస్తున్నాను. యేసయ్య నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు మీకు ఎక్కడ అనారోగ్యం ఉందో అక్కడ మీ కుడి హస్తాన్ని ఉంచండి. ఎక్కడ మీకు అనారోగ్యం ఉందో, which is the place we have to some not the cure the diseases in you the heart. Stretch forth your hands. ఒకసారి మీ కుడి హస్తాన్ని ఎక్కడైతే మీకు అనారోగ్యం ఉందో అక్కడ ఉంచండి. ఈ రాత్రి నా యేసు క్రీస్తు ప్రభు నిన్ను ముట్టి స్వస్థపరచబోతున్నాడు. గర్భఫలం లేని బిడ్డలకు దేవుడు గర్భఫలాన్ని అనుగ్రహించబోతున్నాడు. వ్యాధిగ్రస్తుల్ని ఈ రాత్రి యేసు క్రీస్తు ప్రభు సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచబోతున్నాడు. అనేకమైన బలహీనతలు ఉన్న యవనస్తులను ఈ రాత్రి బంధకాలు తెంచి, కట్లు తెంచి సంపూర్ణంగా విడిపించబోతున్నాడు. మీ కుడి హస్తాన్ని ఒక్కసారి మీరు వ్యాధి ఉన్న చోటులో ఉంచండి. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి నీ ప్రజలు ఎక్కడైతే తమ కుడి హస్తాన్ని ఉంచారో, ఎక్కడైతే నీ ప్రజలు తమ కుడి హస్తాన్ని ఉంచి ఉన్నారో, ఎప్పుడు యేసు క్రీస్తు నామములో అక్కడ సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక. యెషయా గ్రంథం 53:5 ప్రకారంగా సంపూర్ణమైనటువంటి స్వస్థత, నీవు పొందిన గాయాలను స్వస్థత ఎప్పుడే నీ ప్రజలకు కలుగును గాక.
మత్తయి సువార్త 8వ అధ్యాయం 17వ వచనం ప్రకారంగా నీవు పొందిన దెబ్బల వలన సంపూర్ణమైన స్వస్థత నీ ప్రజలకు అనుగ్రహించబడును గాక. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం ప్రకారముగా నీవు పొందిన దెబ్బల చేత సంపూర్ణమైన స్వస్థత నీ ప్రజలకు అనుగ్రహించబడును గాక. ఈ రాత్రి ప్రతి వ్యాధి వెడలిపోవును గాక. ప్రతి విధమైనటువంటి షుగర్ వ్యాధులు వెడలిపోవును గాక. ప్రతి విధమైనటువంటి రహస్య సంబంధమైన వ్యాధులు యేసు నామములో వెడలిపోవును గాక. క్యాన్సర్ వ్యాధులు స్వస్థపరచబడును గాక. క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి ప్రతి దేహం ఈ రాత్రి యేసు క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానపు శక్తితో నింపబడును గాక. పూర్ణాయుష్ అనుగ్రహించబడును గాక. దీర్ఘాయుష్ అనుగ్రహించబడును గాక. యేసు రక్తంలో ఉన్న శక్తి ఈ రాత్రి గర్భఫలం లేని బిడ్డలకు సంపూర్ణంగా గర్భఫలం అనుగ్రహించబడును గాక. సంతృప్తి కలిగిన ఇల్లాలుగా నీ బిడ్డలు ఆశీర్వదించబడుదురు గాక. వివాహము కాని యవనస్తులకు దేవుని యొక్క చిత్తానుసారంగా జత చేయబడిన వ్యక్తులు వారి జీవితంలో అనుగ్రహించబడును గాక. ఉద్యోగం లేని యవనస్తులు యేసు క్రీస్తు నామములో ఉద్యోగాల చేత సంతృప్తి పరచబడుదురు గాక. ఈ రాత్రి సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి దైవజనుడు యేసు క్రీస్తు నామములో ఆశీర్వదించబడును గాక. ప్రతి దైవజనుడు పరిచర్య దీవించబడును గాక.
ఆమేన్.
ప్రతి సంఘాలు యేసు క్రీస్తు నామములో ఆశీర్వదించబడును గాక.
ఆమేన్.
యేసు క్రీస్తు హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనం ప్రకారంగా ఇది మొదలుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తాను వాగ్దానం ప్రతి దైవజనుడి మీద ఉండును గాక.
ఆమేన్.
ప్రతి దైవజన పరిచర్యలు నెరవేర్చబడును గాక.
ఆమేన్.
ఆత్మ సంబంధమైన పరిచర్య, ఆత్మ సంబంధమైన జీవితము, ఆత్మ సంబంధమైనటువంటి పరిపక్వత ప్రతి సంఘములో యేసు క్రీస్తు నామములో అనుగ్రహించబడును గాక.
ఆమేన్.
ఈ రాత్రి సేవకులు మీరు దీవించినందుకే వందనాలు, విశ్వాసులు దీవించినందుకే వందనాలు, ఈ గ్రామ ప్రజలను దీవించినందుకే వందనాలు, స్థానిక సంఘాన్ని దీవించినందుకే వందనాలు, ఆయా సంఘాలు వచ్చిన సేవకులు బట్టి వందనాలు. ప్రతి ఒక్కరు యేసు క్రీస్తు నామములో ఆశీర్వదించబడి దీవించబడుదురుగాక.
ఆమేన్.
రాత్రి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం, పర సంబంధమైన ఆశీర్వాదం జ్యోతిర్మయ దేవుని యొద్ద నుంచి ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడును గాక.
ఆమేన్.
యేసు క్రీస్తు ప్రభు యొక్క శక్తి కలిగిన నామములో ప్రతిష్ఠించి ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.